From Koraput.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ట్రైన్ జర్నీ చేయబోతున్నాం. కోరాపుట్ నుండి అరకు మీదుగా విశాఖపట్నం వరకు మనం జర్నీ చేయబోతున్నాం. మనం జర్నీ చేసే ట్రైన్ కిరండోల్ విశాఖ ప్యాసింజర్. ఇప్పుడు మనం చూస్తున్నది కోలాబ్ డ్యామ్ బ్యాక్ వాటర్. ఈ జర్నీలో నేను జగదల్పూర్ నుండి విశాఖపట్నం వరకు జర్నీ చేయడం జరిగింది. జగదల్పూర్ నుండి కోరాపుట్ వరకు పార్ట్ వన్గా వీడియో అప్లోడ్ మన ఛానల్లో చేయడం జరిగింది. ఎవరైనా చూడని వారుంటే చూస్తారని ఆశిస్తున్నాను. ఈ జర్నీ మొత్తం beautiful beautiful landscapes, Eastern Ghats, అందమైన టన్నెల్స్ మరియు లోతైన వ్యాలీస్ గుండా జర్నీ మొత్తం సాగుతుంది. ఈ Kirandul Visakhapatnam passenger source station నుంచి డెస్టినేషన్ స్టేషన్ వరకు సుమారు four hundred and seventy kilometres journey చేస్తుంది. ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్న వారు మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ Kirandul Visakhapatnam passenger source station నుంచి డెస్టినేషన్ స్టేషన్ వరకు మూడు రాష్ట్రాలను టచ్ చేస్తుంది: ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్. డబ్లింగ్ వర్క్ చాలా వేగంగా సాగుతోంది. ఇప్పుడు మనం జర్నీ ప్రారంభించిన కోరాపుట్ ఒడిశా రాష్ట్రంలోని ఒక జిల్లా కేంద్రం.
Beautiful beautiful nature. Koraput తర్వాత మనం చేరుకున్న మొదటి station Suku.
Railway station
Departing from Suku station.
Paliba.
ఇప్పుడు మనం చేరుకున్న స్టేషన్ పలీబా. కోరాపుట్లో ఎక్కిన ట్రైబల్స్ అందరూ ఈ పాలీబా స్టేషన్లో దిగిపోవడం జరిగింది.
కోరాపుట్లో ఎక్కిన వాళ్ళంతా ఇక్కడ దిగిపోతారు. పలీబా.
ఇప్పుడు మీరు గిరిజనుల యొక్క అందమైన వ్యవసాయాన్ని చూస్తున్నారు. ఈ కిరండోల్ విశాఖపట్నం ప్యాసింజర్ కిరండోల్ వద్ద ఉదయం ఆరు గంటలకు ప్రారంభమై ప్రధాన పట్టణాలైనటువంటి దంతేవాడ, జగదల్పూర్, కోరాపూట్, అరకు, బొర్రా కేవ్స్, శృంగవరపుకోట, కొత్త వలస జంక్షన్ మీదుగా విశాఖపట్నానికి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. ఈ ట్రైన్ జర్నీ మొత్తం మూడు రాష్ట్రాల సరిహద్దుల గుండా ప్రయాణిస్తుంది. ముఖ్యంగా దంతెవాడ, జగదల్పూర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవి కాగా కోరాపుట్ ఒడిశా రాష్ట్రానికి చెందినవి. ఇక మిగతా అరకు, బొర్రా కేవ్స్, కొత్త వలస, శృంగవరపుకోట ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవి. ఇప్పుడు మీరు చూస్తున్న ట్రైబ్స్ ఫ్యామిలీ నెక్స్ట్ స్టేషన్లో దిగడానికి సిద్ధమవుతున్నారు. What a beautiful beautiful landscape really.
ఫ్రెండ్స్, వీడియో మొదటిసారిగా చూస్తున్న వారు మన వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
Road, Machkund road,
ఇప్పుడు మనం మచ్కుందా రోడ్ అనే చిన్న స్టేషన్కి చేరుకున్నాము. ఇక్కడ స్టేషన్స్ అన్నీ చాలా చిన్నగా ఉన్నప్పటికీ చాలా నీట్గా మెయింటెనెన్స్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. నేచర్ను ఇష్టపడేవారు వారి లైఫ్లో ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ ట్రైన్ జర్నీ చేయండి. చూడండి, ఈస్టర్న్ ఘాట్స్ ఎంత బాగున్నాయో. What a beautiful beautiful location. Oh, what a beautiful Eastern Ghats. మనకు ప్యారలల్గా వెళ్తున్న road Jaipur to Araku road.
Jaipur Araku road.
ఈ రూట్లో నేను అబ్జర్వ్ చేశాను, ప్రతి స్టేషన్కు ముందు ఖచ్చితంగా కర్వ్ ఉంటుంది. What a beautiful beautiful landscape. ఇప్పుడు మనం చేరుకున్న స్టేషన్ బేజా. కింద లోయ చాలా లోతుగా ఉంది. అక్కడ పశువుల కాపర్లు వారి పశువులకు వాటర్ తాపిస్తున్నారు.
పౌడా.
ఇప్పుడు మనం చేరుకున్న స్టేషన్ పౌడా. ఈ స్టేషన్లన్నీ ఒడిశా రాష్ట్రంలోని కోరాపుట్ జిల్లాకు చెందినవి. ఫ్రెండ్స్, ఈ కోరాపుట్ జిల్లా యొక్క నేచర్ బ్యూటీనెస్ కారణంగా ఈ కోరాపుట్ జిల్లాను స్విట్జర్లాండ్ ఆఫ్ ఒడిశా అని పిలవడం జరుగుతుంది. నేచర్ను ఇష్టపడే వారికి ఈ వీడియో ఎంతో బాగా నచ్చుతుందని ఆశిస్తున్నాను. Beautiful beautiful water body.
Darliput.
ఇప్పుడు మనం చేరుకున్న స్టేషన్ డార్లిపుట్. ఈ స్టేషన్ ఒడిశా రాష్ట్రంలో చివరి railway station.
Darliput last railway station in Odisha. है जैसे जिंदगी के लिए बस एक सफर चाहिए आशिकी के लिए।
ఫ్రెండ్స్, ఈ జర్నీలో ఇలాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కర్వ్స్ ఎన్నో చూస్తాము. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో A small tribal village.
Koraput.
Welcome to Andhra Pradesh. Koraput Andhra Pradesh రాష్ట్రంలోని మొదటి రైల్వే స్టేషన్.
Koraput first railway station in Andhra Pradesh.
ఇప్పుడు మీరు చూస్తున్నది అరకు పిన్నెరి.
Araku Pinneri.
ఈ అరకు పిన్నెరి అనేది అరకు నుండి జైపూర్ వెళ్ళే మార్గంలో ఉంటుంది. ఈ అరకు పిన్నెరిలో ఎన్నో సినిమా షూటింగ్లు జరిగాయి. ఇక ఇప్పుడు మనం అరకు రైల్వే స్టేషన్కు చేరుకుంటున్నాము. ఇంతవరకు ఖాళీగా వచ్చిన మన ట్రైన్ ఇప్పుడు ప్యాసింజర్స్తో ఫుల్ క్రౌడెడ్గా మారుతుంది. ఈ కిరండోల్ విశాఖపట్నం ప్యాసింజర్కి వెస్టాడోమ్ కోచ్లు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ కిరండోల్ విశాఖపట్నం ప్యాసింజర్లో జగదల్పూర్ నుండి విశాఖపట్నం వరకు సుమారు మూడు వందల ఇరవై కిలోమీటర్లకు గాను నాకు సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేయడం జరిగింది.
ఇండియన్ రైల్వేస్ను నేను హార్ట్ఫుల్గా అప్రిసియేట్ చేస్తున్నాను. ఎందుకంటే కేవలం సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఛార్జ్తో మూడు రాష్ట్రాలు అనగా ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ జర్నీ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు మనం చేరుకోబోయే స్టేషన్ సున్నిగూడ. ఈ స్టేషన్లో తెలుగు సినిమాలో ఎంతో పెద్ద హిట్ అయిన ఒక సినిమా షూటింగ్ చేశారు. ఆ సినిమా ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారు మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫాగ్ వచ్చింది మొత్తం.
మన ట్రైన్ ఇప్పుడు అవతలి వైపు కనిపిస్తున్న వైపు పూర్తిగా యూటర్న్ తీసుకొని జర్నీ చేయడం జరుగుతుంది.
ఉండట్లేదు.
ఈవినింగ్ ఫాగ్ వచ్చింది చాలా.
Karakavalasa.
Karakavalasa.
ఇప్పుడు మనం చేరుకున్న స్టేషన్ బొర్రా గుహలు. వైజాగ్ నుంచి అరకు ప్రయాణించేవారు చాలామంది ఇక్కడ దిగి బొర్రా కేవ్స్ను చూసి అక్కడి నుంచి ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ద్వారా అరకు వెళ్ళడం జరుగుతుంది.
యాడ ఏదో తేడా కొడుతుంది అలా. బాగా టూ అవర్స్ లేట్ వల్ల బొర్రా కేవ్స్ వాటికే లైట్ ఫెయిల్ అయిపోయింది. సో ఏం రికార్డ్ చేయలేక వీలేదని.
మన ట్రైన్ ఇప్పుడు సింహాచలం స్టేషన్కు చేరుకుంది. మన ట్రైన్ సుమారు రెండు గంటలు ఆలస్యంగా నడుస్తున్నందువల్ల బొర్రా కేవ్స్ స్టేషన్ చేరుకునే వరకే పూర్తిగా చీకటి పడడంతో మిగతా ఏం షూట్ చేయడానికి వీలు లేకుండా పోయింది.
ఇక మన చివరి డెస్టినేషన్ అయిన విశాఖపట్నం జంక్షన్ స్టేషన్కు సుమారు రెండు గంటలు ఆలస్యంగా రాత్రి పది గంటలకు చేరుకోవడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Good night.